జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. భగవద్గీత ద్వితీయ అధ్యాయంలో 51వ శ్లోకం. ముందుగా అమ్మవారి నవరాత్రులలో ఈరోజు 6వ రోజు అమ్మవారిని మహాలక్ష్మి అమ్మవారిగా పూజిస్తారు. అమ్మవారి శ్లోకం ఒకటి చదువుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ భగవద్గీత ద్వితీయ అధ్యాయంలో 51వ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్తో మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. ఈ శ్లోకం యొక్క భావము ఏలనన సమబుద్ధియుక్తులైన జ్ఞానులు కర్మఫలమును విడిచిపెట్టి జనన మరణ బంధముల నుండి ముక్తిని పొందుదురు. అంతేగాక వారు నిర్వికారమైన పరమపదమును పొందుదురు అని ఈ శ్లోకం యొక్క అర్థం. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.